ఏపీలో రప్ప రప్ప రాజకీయం ముదిరింది చీకట్లో కన్ను గిడితే పనైపోవాలన్న పేర్ని నాని వ్యాఖ్యలపై మండిపడ్డారు మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్ని నాని హింసలు రెచ్చగొడుతున్నారని మండిపడ్డారు ఆయన మీరు కూడా చెడిపోయి చివరికి ఆడ ఎర్రబుక్క అంటాడు నువ్వు రప్ప రప్ప అంటావు ప్రజలు మనం ప్రజల దగ్గరికి వెళ్ళేది అధికారం కోరుకునేది రప్ప రప్ప కోసం అరే చీకట్లో కన్ను కొడితే నోరు తెచ్చి రప్ప ఎన్నిసార్లు ఎన్నిసార్లు అంటారు అది ఈ రచ్చ మాత్రం తగ్గడం లేదు పేర్ని నాని చెప్పిన డాగ్ థియరీపై టీడీపీ నేతలు మండిపడుతున్నారు లోకేష్ ను ఉద్దేశించి పేర్ని నాని చేసిన వ్యాఖ్యలను తప్పుబట్టారు మంత్రిని వాసంశెట్టి సుభాష్ వైసీపీ నేతలు హింసాత్మక ధోరణితో మాట్లాడుతున్నారని మండిపడ్డారు వాసంశెట్టి చూసిన అనుభూతుల తగారి వయసు వచ్చి కూడా నీకు లేకుండా ఉండడు ఏం మాట్లాడుతున్నావో నీకు కానీ నీ అధినాయకుడికి కానీ తెలియట్లా అధినాయకుడు ప్రెస్ ముందుకు వచ్చి రబరబ్బాన్ని అరికేస్తే తప్పే ఉంది అని అంటాడా దాన్ని నువ్వు సమర్థిస్తూ సరదాగా అన్నాడంటావా గతంలో ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి సరదాగా రబరబ నరికేస్తే తప్పే ఉందంటారా దాని నువ్వు సమర్థంతావా గాడిదా అసలు ఏం మాట్లాడతారు మీరు ప్రెస్ ముందుకు వచ్చి కానీ కార్యకర్తల ముందుకి వచ్చి కానీ నీకు అర్థమవుతా ఉందా అని అడుగుతా ఉన్నాను ఫ్యాక్సరిజంలో నీకు పాతికేళ్ళు అనుభవం ఉందా ఇంత కార్యకర్త ఏదో మాట్లాడుతా నీకేం అనుభవం ఉందా నాకు పాతికేళ్ళు అనుభవం ఉందంటావా రాత్రి కన్ను కొడితే నరికేయాలా పొద్దున పలకరింపులకి వెళ్ళాలా ఏం మాటలు మాట్లాడుతున్నావా వైసీపీ నేతలు కార్యకర్తలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు